తెలపాలి, తెలపకపోతే ఎట్లా? తెలపాలి కదా, తెలపాలి కదా, కాదు, తెలపాలి.
తీయాల మంచి వీడియో తీసి పెట్టాను.
తెలపాలి.
ఎయిర్పోర్ట్ కాలనీ హనుమాన్ టెంపుల్ నవగ్రహాలు ధ్వంసం చేసిర్రు. ఎవరు చేసిర్రు అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. ఇవాళ నాలుగో తారీఖు నవంబర్ ఇరవై ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలు నవగ్రహాలు ఎయిర్పోర్ట్ కాలనీ, మన ఎయిర్పోర్ట్ కాలనీలో హనుమాన్ టెంపుల్ దగ్గర నవగ్రహాలు ధ్వంసం చేసారు.